ప్రపంచ మానవాళికి మంచి చెడులను పరిచయం చేయడంతో పాటు మనిషి ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అనేది తెలియజేసినటువంటి రామాయణంలో ప్రధాన ఘట్టమైనటువంటి శ్రీరాముడి నా జన్మ నక్షత్రం ప్రకారం ఈరోజైతే నవమి ఉత్సవాలు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు శ్రీరాముడి జన్మ నక్షత్రంలోనే మధ్యాహ్నం పన్నెండు గంటలకి అభిజిత్ లగ్నంలో నిర్వహించేటువంటి కళ్యాణోత్సవం కూడా అంగరంగ వైభవంగా వాడవాడలా జరుగుతుంది. ప్రస్తుతం మనం విశాఖపట్నంలోని గణేష్ నగర్లో ఉన్నటువంటి త్రిముఖ విఘ్నేశ్వర పంచాయతన ఆలయంలో ఉన్నటువంటి కోదండ రామస్వామి ఆలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఆలయం ఉదయం నుంచి కూడా పూజలు చేసి అలంకరణ కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కళ్యాణం కూడా నిర్వహిస్తున్నారు. ఆ కళ్యాణాన్ని కూడా అధిక సంఖ్యలో భక్తులు అయితే హాజరవడం జరిగింది. ఈరోజు శ్రీరాముని స్మరించుకుంటూ శ్రీరామ కళ్యాణంలో పాల్గొనడం ద్వారా మంచి జరుగుతుంది, శుభాలు కలుగుతాయని చెప్పి ఆ పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం ప్రకారం కూడా హిందూ భక్తులందరూ కూడా పూర్తిగా భక్తి శ్రద్ధలతో ఈ రోజైతే కళ్యాణంలో పాల్గొనడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, కళ్యాణం ఏ విధంగా జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు. స్వామి చెప్పండి, ఈరోజు కళ్యాణ నిర్వహణ ఏ విధంగా జరుగుతుంది?
చాలా బాగా జరుగుతుందండి, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. రాముడికి రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే అన్నట్టు రాముడికి ధర్మం ధర్మం ఒకటి. రాముడికి తండ్రి అంటే ఇష్టం, తండ్రికి కొడుకంటే ఇష్టం, తన తల్లి కాదు. దానికి అంచేతనే ఎక్కడ చూసినా దాశరథి అని పిలిచారనుకోండి, అక్కడ ఉన్నా సరే మీరు ఒక ఎయిర్పోర్ట్లో పిలిచినా అలా చూస్తాడట. అంచేత భక్తులకి దాశరథి రాముడు అంటే తండ్రి అంటే అంత ఇష్టం, తండ్రి అంటే ఇష్టం రాముడికి అనమాట. ఇది చాలా బాగా
కళ్యాణం కళ్యాణం ఈరోజు కళ్యాణం ప్రత్యేకత ఏంటి?
ఇక ఇవాళ శ్రీరామనవమి కాబట్టి కళ్యాణం చేస్తున్నారు. ఇక్కడ అంతా బాగా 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 చేస్తున్నారు. ఈ కమిటీ వారు అంతా బాగా చేసి ఇంత ఇదిగా ఎంత భారీ ఎత్తున చేస్తున్నారు కమిటీ వారు. ప్రధాన అర్చకులు ఆయన కూడా ఉన్నారు. ఆయన ఆయన తోటి చేస్తే మేమంతా చేస్తున్నాం అనమాట అండి.
మీరు మీరు చెప్పండి స్వామి, ఈరోజు ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయి?
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఉదయం ఆరు గంటలకి రామస్వామి వారికి సపరివార సమేతంగా రాముడు గారికి అభిషేకం జరిగిందండి. తర్వాత మరికొద్దిసేపట్లో కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. ఈరోజు
అయితే ఈరోజు కళ్యాణంతో పాటు పట్టాభిషేకం ఉంటుందా, లేదంటే రేపు జరుగుతుంది? ఈ నవమి ఉత్సవాలు ఎన్ని రోజులు జరుగుతాయి?
ఇది ఈ రోజేనండి.
ఈరోజు రేపు పట్టాభిషేకం.
రేపు పట్టాభిషేకం ఉంటుంది. మరి ఈరోజు ఈరోజు మాత్రం అభిషేకం కళ్యాణం వరకు మాత్రమే.
మీరు చెప్పండి, కళ్యాణంలో పాల్గొనడం ఏమనిపిస్తుంది?
ఈ త్రిముఖ విఘ్నేశ్వరుడు ఆలయం రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటికి పదకొండు సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి కూడా అభివృద్ధి చెందుతుంది. మొదట్లో ఈ టిఎస్ఎన్ మూర్తి గారు మా అధ్యక్షులు, ఆయన ఆధ్వర్యంలోనే టెంపుల్ బాగా నడుస్తుంది. ఈ టెంపుల్లో ప్రతి నెల రెండు హోమాలు జరుగుతాయి, రెండు అభిషేకాలు జరుగుతాయి. పంతులు గారు కూడా మాకు అందరికి బాగా సహకరిస్తారు, అన్ని బాగా చేస్తున్నారు. శ్రీరామనవమి సందర్భంగా ప్రతి సంవత్సరం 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 మేము ప్రత్యేకించి అభిషేకం, కళ్యాణము, సీతారాముల వారి కళ్యాణం ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. మా ఈ కళ్యాణానికి బాలయ్య శాస్త్రి లేఅవుట్, సీతమ్మధార, అక్కయ్యపాలెం, నరసింహనగరం ప్రజలు అందరూ వచ్చి ఇక్కడ చూసుకొని అందరూ సంతోషంగా ఉంటారు.
మీరు మీరు చెప్పండి, అసలు ఈ ఆలయం నిర్వహణ ఎన్ని సంవత్సరాలుగా జరుగుతుంది? ఇక్కడ నిర్మించినటువంటి ఆలయంలో నవమి ఉత్సవాలు ఎన్ని సంవత్సరాలుగా జరుగుతున్నాయి?
మేము రెండు వేల పద్నాలుగులో ఈ ఆలయాన్ని స్థాపించాము. పంచాయతీ దేవాలయాలుగా ఈ ఆలయంలో శ్రీరాముని కూడా మేము స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి శ్రీరామనవమికి ఈ శ్రీరామనవమి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. దీనికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులందరూ కూడా విచ్చేసి చాలా విరివిగా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాలు ఇవాళ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఈ కళ్యాణం కూడా ఇప్పుడు జరుగుతుంది. ఆల్రెడీ ఉదయం నుంచి అభిషేకాలు జరిగాయి. భక్తులందరూ ఇందులో పాల్గొని అందుకు అందరికీ ధన్యవాదాలు.
ఏ ఏ ప్రాంతాలు అంటే ఇక్కడికి ఈ చుట్టుపక్కల ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి? భక్తులు కూడా ఎంతమంది వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఈ దేవాలయం విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం మరియు భీమిలి నియోజకవర్గానికి దగ్గరలో సంబంధించిగా ఉంది. Seethammadhara, Akkayyapalem, N G Os colony, Balayasastri layout, Narasimhanagar, అలాగే కొత్తగా నిర్మిస్తున్న ఇన్ఆర్బిట్ మాల్ ఏరియా, ఇలాగే ఈ ప్రాంతాలన్నింటి నుంచి కూడా తాడిచెట్లపాలెం నుంచి కూడా వచ్చి భక్తులందరూ కూడా విరివిరిగా పాల్గొంటున్నారు.
రైట్, ఇక్కడ మనతో పాటు కూడా కొంతమంది భక్తులు ఉన్నారు, కళ్యాణంలో పాల్గొనే మహిళలు కూడా ఉన్నారు. మేడం చెప్పండి, ఈరోజు నవమి ఉత్సవాలు ఏ విధంగా జరుపుకుంటున్నారు?
ఇక్కడ చాలా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కళ్యాణోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయండి. అలాగే ఈ సంవత్సరం కూడా మా కమిటీగా కమిటీ మెంబర్స్ ఆధ్వర్యంలోనే చాలా వైభవంగా జరిపిస్తున్నారు ఇక్కడ కళ్యాణోత్సవాలు. మేమందరం
ఈ కళ్యాణంలో పాల్గొనడం అంటే జనరల్గా శ్రీరాముడి గురించి చాలా గొప్ప గాథలు ఉన్నాయి. ఆ గాథల్లో కూడా కళ్యాణం అనేది, పట్టాభిషేకం అనేది ఒక ప్రధాన ఘట్టం. ఈ కళ్యాణంలో పాల్గొనడం ఏమనిపిస్తుంది?
మా అదృష్టంగా భావిస్తున్నామండి. ఇంత అది కూడాను మేమున్న ఇక్కడ ఈ ప్లేస్లోని ఇక్కడ ఈ గుడి ఉండడం, మా కమిటీ మెంబర్స్ ఆధ్వర్యంలో ఇంత వైభవంగా జరిపించడం, ఇక్కడ మేము పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాం.
Right, thank you madam. Madam మీరు చెప్పండి, ఎలా ఉంది ఈరోజు నవమి ఉత్సవాలు ఏ విధంగా జరుపుకుంటున్నారు? అది ఒక పండగగానా లేదంటే మీ ఇంట్లో పెళ్లిలా జరుపుకుంటున్నారు?
ఇది ఒక విధంగా చెప్పాలంటే దైవ కార్యం అన్నట్టుగా ఫీల్ అవుతామండి. కానీ మాకు ఈ టెంపుల్లో స్పెషల్ ఏంటంటే అందరం ఒకే కుటుంబంలాగా ఉంటూ ఏ ఒక్కరు మిస్ అయినా సరే మా ప్రెసిడెంట్ గారు మీరు రాలేదు అన్న అభిమానం కొలిది కూడా మేము వస్తూ ఉంటాం. కానీ దేవుడి మీద నమ్మకం అది కాకుండా ఒకే కుటుంబంలాగా చాలా బాగా ఉంటామండి. ఈ టెంపుల్లో ప్రతి కార్యక్రమం వైభవంగా జరుపుకుంటాం.
మేడం చెప్పండి, ఎలా జరుపుకుంటున్నారు? పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు, ఏమనిపిస్తుంది ఈరోజు?
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. దగ్గరలో ఈ గుడి ఉండి ఇంత వైభవంగా జరుపుతున్నారు ప్రతి సంవత్సరం కూడా. భక్తులందరికీ, వచ్చిన వాళ్ళందరికీ కూడా అభిషేకాలు జరుపు కొంచెం లైట్గా తెలుసు సార్.
ఈ రామాయణ గాథలు గట్రా చదువుతారా మీరు? తెలుసా?
తెలుసు.
పూజ తెలుసా?
తెలుసండి.
రాముడు ఏంటి, ఆ చరిత్ర ఏంటి తెలుసా?
తెలుసండి.
పూజలు కాదు ఈరోజు కళ్యాణం.
తెలుసండి. ఇక్కడ కళ్యాణం అది చాలా వైభవంగా జరుపుతారు. అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. దగ్గరలో పూజలు అవి అందరికీ చక్కగా అభిషేకాలు అవి జరుపుతారు.
రైట్, ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే శ్రీరామనవమి ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకుంటున్న నేపథ్యంలోనే ప్రతి హిందువు కూడా తన ఇంటి బంధువుగా భావించేటువంటి sri rama navami రోజున శ్రీరాముడు కళ్యాణాన్ని తన ఇంటిలో కళ్యాణంగా భావించి భక్తులందరూ కూడా పూర్తి భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో ఈరోజు కళ్యాణంలో పాల్గొనడం జరుగుతుంది. ఇదే నేపథ్యంలో రేపు నిర్వహించేటువంటి పట్టాభిషేకాన్ని కూడా పూర్తి స్థాయిలో భక్తులందరూ పాల్గొంటారు. ఇక ఉత్తరాంధ్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రముఖంగా రామతీర్థాల్లో ప్రధాన ప్రధాన ఆలయం కూడా ఉంది. ఆ రామతీర్థాల చ- చరిత్ర ప్రకారం కూడా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఆ కళ్యాణోత్సవం కూడా జరుగుతుంది. ఈ నేప- మొత్తం ఉమ్మడి విశాఖపట్నంతో పాటు ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా శ్రీరామనవమి వేడుకలు అయితే పూర్తి భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.